పార్టీ ఒక్కటే అయినా నేతల భిన్న స్వరాలు. ఒక్కరు తప్పంటే మరొకరు ఒప్పంటూ ప్రెస్ మీట్స్ ముందు స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు. కమలం పార్టీలో ఉన్న ప్రముఖ లీడర్స్ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలపై భిన్న స్వరాలను వినిపిస్తున్నారు. దీంతో పార్టీలో అసలు ఏం జరుగుతోందన్న చర్చ స్టార్ట్ అయింది. ఇప్పుడు మొన్న వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్పై జరిగిన దాడి ఘటనపై కమలం నేతలు భిన్న రకాల స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు. లగచర్ల ఘటనపై కొందరు మద్దతు పలుకుతుంటే మరికొంతమంది వ్యతిరేకిస్తున్నారు. దీంతో పార్టీలోని మిగిలిన నేతలంతా వారి మాటలు విని అవాక్కవుతున్నారు. అదేంటి, ఒకే పార్టీలో ఉండే నేతలు పార్టీ లైన్ కాకుండా వారి సొంత ఎజెండాతో మాట్లాడుతున్నారా అంటూ షాక్ అవుతున్నారు. లగచర్ల ఇష్యూలో ఎవరున్నా అరెస్టు చేయాలి అంటూ B J P M P Dharmapuri Arvind statement ఇచ్చారు. ఘటనలో కేటీఆర్ ఉన్నాడని అంటున్నారు ఆయన. వెంటనే ఆయన జైల్లో వేయాలన్నారు అరవింద్. ఏకంగా కలెక్టర్పైనే దాడులా, అలాంటి వారిని వదిలిపెట్టద్దని, దాడులు ఎవరు చేసినా తప్పే అంటున్నారు ఎంపీ అరవింద్. లగచర్ల ఘటనపై ఎంపీ ధర్మపురి అరవింద్ అలా మాట్లాడుతుంటే ఇక మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మరోలా మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేముందని అన్నారు ఈటల రాజేందర్. సీఎం రేవంత్ వందల సార్లు అలా మాట్లాడారు, ఆయన్ను అరెస్ట్ చేశారా అంటూ ప్రశ్నించారు రాజేందర్. ఇంత బర్నింగ్ ఇష్యూ జరుగుతున్నప్పుడు అధికారులు ఎందుకు వెళ్లారంటూ ఈటల ప్రశ్నిస్తున్నారు. బేడీలు వేసిన గిరిజనులు సీఎం రేవంత్ను క్షమించబోరని అన్నారు. అధికారంలో ఉన్నవాళ్లు దౌర్జన్యం చేస్తే ప్రతిపక్షంలో ఉన్నోళ్లు కాపాడాలా లేదా అంటూ ప్రశ్నించారు. ప్రభుత్వం వెంటనే కేసులు ఉపసంహరించుకోవాలి అంటూ ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడిన మాటలకు భిన్నంగా ఈటల రాజేందర్ మాట్లాడడం విశేషం.
ఒకే ఘటనపై పార్టీలోని ఇరువురు నేతలు డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఇవ్వడం పార్టీ కేడర్ అయోమయంలో పడిపోయింది. ఇప్పుడు ఇద్దరి నేతల డిఫరెంట్ స్టేట్మెంట్స్ పార్టీలో చర్చనీయాంశంగా మారాయి. పార్టీకి లైన్ అంటూ లేదా వారి వారి సొంత ఎజెండాతో మాట్లాడుతున్నారా అంటూ పార్టీలో రచ్చ నడుస్తోంది. హైడ్రా విషయంలో కూడా ఇదే మాదిరి డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఇచ్చి వార్తల్లో నిలిచారంటూ పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారట. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you Murthy. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో లగచర్లకు సంబంధించినటువంటి సంఘటన ప్రస్తుతం హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఫార్మాసిటీకి సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించి భూసేకరణకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా ప్రజాభిప్రాయ సేకరణకి వెళ్ళినటువంటి కలెక్టర్ పైన అక్కడ ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా కొంతమంది BRS కి సంబంధించినటువంటి కార్యకర్తల వాళ్ళంతా కూడా దాడికి సంబంధించినటువంటి దాడి చేసినటువంటి సంఘటనకు సంబంధించి ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అదే అంశం పైన చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కలెక్టర్కి సంబంధించినటువంటి పైన దాడి చేసినటువంటి వారిని ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా BRS కి సంబంధించినటువంటి పట్నం నరేందర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశం పైన ప్రధానంగా తెలంగాణ బీజేపీ పార్టీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా లగచర్లకు సంబంధించినటువంటి సంఘటనకు సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు ఒక్కొక్కరు ఒక్కో స్వరాన్ని వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా చూసుకుంటే ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ కలెక్టర్ పైన దాడులు చేయడమా అంటూ కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ పైన దాడులు చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి, జైలుకి పంపించాలంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా కలెక్టర్ పైన దాడి చేయించారనేటటువంటి ఆరోపణలు కేటీఆర్ పైన వస్తున్నాయి కాబట్టి దీనిపైన విచారణ చేసి కేటీఆర్ని కూడా జైలుకి పంపించాలంటూ కూడా అరవింద్ ధర్మపురి చెప్పడం జరిగింది. మరొకవైపు అదే పార్టీకి సంబంధించినటువంటి మరొక ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ముఖ్యంగా ఆ భూసేకరణకు సంబంధించినటువంటి అంశంలో అక్కడ ఆ రైతులంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకిస్తున్నటువంటి తరుణంలో అక్కడికి అధికారులు వెళ్లాల్సినటువంటి అవసరం ఏముంది అంటూ కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో ఆయన అరెస్ట్ని తీవ్రంగా ఖండించారు. ఎందుకంటే ఒకవైపు అధికార పార్టీ అనేటువంటి ప్రభుత్వం దాడులు, ముఖ్యంగా ఆ భూములు రైతులకు సంబంధించినటువంటి భూములు సేకరిస్తుంటే వాళ్ళు రైతులకి భూములు ఇవ్వడం ఇష్టం లేదు, దీనికి సంబంధించినటువంటి అంశంలో ఇష్టం లేకపోయినా సరే ప్రభుత్వం బలవంతంగా భూములను సేకరిస్తుంటే ప్ర ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు చూస్తూ ఊరుకోవాలా అనేటటువంటి అంశం కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా అధికార పక్షం దాడులు చేస్తుంటే ప్రజల్ని కాపాడకుండా ప్రతిపక్ష పార్టీలు చూస్తూ ఊరుకోవాలనేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ అంశం పైన బీజేపీలో ఉన్నటువంటి ఒక్కో నేత ఒక్కో తీరుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు కొద్దిసేపటి క్రితమే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఇదే అంశం పైన స్పందించడం జరిగింది. కిషన్ రెడ్డి ముఖ్యంగా కలెక్టర్ పైన దాడి చేసినటువంటి వారికి సంబంధించినటువంటి అంశంలో చట్టపరంగా చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ కూడా ఆయన కూడా దీనిపైన స్పందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బీజేపీ పార్టీకి ఒక పార్టీ లైన్ లేదా ముఖ్యంగా నేతలంతా కూడా పార్టీ ఇచ్చేటటువంటి లైన్ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలి. కానీ పార్టీలో ఉన్నటువంటి నేతలంతా కూడా ఒక ఘటన పైన ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం బీజేపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదొక్క సంఘటనే మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గతంలో హైడ్రాకు సంబంధించినటువంటి అంశం కానీ మూసీకి సంబంధించినటువంటి అంశం పైన కూడా బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా ఎంపీలు కూడా ఒక్కొక్కరు ఒక్కో ఒక్కో అభిప్రాయాన్ని కూడా గతంలో చెప్పినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం బీజేపీ పార్టీలో అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనల పైన ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి లైన్ కాదు, మేము మా సొంత ఎజెండాతో ముందుకు వెళ్తామనేటటువంటి ఎజెండాగానే ప్రతి ఒక్కరు కూడా తమ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Murthy.
Thank you Nagender, thanks for update.